ఇదిగో ఇదిగో, నాకు ఒక ఫోటో తీవా? ఒక ఫోటో తీవా ప్లీజ్?
ఫోటోయే కదా, తీసేస్తా తీసేస్తా. నేను తీస్తుంది ఫోటో, ఎందుకలా బీసిపోయావు? సరిగ్గా నుంచో. అదిగో మళ్ళీ రెండు చేతులు వెనక్కి పెట్టావు. సరిగ్గా నుంచో, లూజ్గా నుంచో. ఇప్పుడు కొంచెం నవ్వు. ముప్పై రెండు పళ్ళు ముందుకు పెట్టావు. కొంచెం మంచిగా నవ్వు, స్మైల్ చిన్నగా ఇవి. ఈ తల ఏంటి అలా పెట్టు, సరిగ్గా పెట్టు, సరిగ్గా పెట్టు, నవ్వు. ఇదిగో గడ్డం ఎందుకు, ఎవరు చూస్తున్నాడు, ఎలా పెట్టు. అరే ఇలా పెట్టు, కొంచెం ఎక్కువ ఉంచు, ఇంకొంచెం అటు ఉంచు, ఇంకొంచెం పైకి, కిందకి, ఇటు.
నీ సంగతి తెలిసి ఫోటో తీయమన్నాను చూడు.
ఏమైంది
నీకు నీ ఫోటోలకు దండం తల్లి, నాకు వద్దు, నాకు వద్దు నీ ఫోటోలు, నాకు వద్దు, వద్దమ్మ తల్లి, వద్దు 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 వద్దమ్మా.
అక్క? ఒక్క ఫోటో తీస్తాను తీస్తాను తీస్తాను. వద్దకపోతే పోన్లే, నేనే సెల్ఫీ తీసుకుంటాను.